ముందుగా మన మనసులో, అందరి మనసులో గూడు కట్టినటువంటి పత్రిజీ గారికి ఒకసారి శిరోంచి నమస్కారం చేద్దాం. పిఎంసి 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 పత్రి గారి మౌత్ పీస్. ఆయన నోటి నుంచి ఏదొచ్చిందో అది పిఎంసి పలుకుతూ ఉంది. నా దృష్టిలో పిఎస్ఎస్ఎం అండ్ పిఎంసి రెండు రెండు కళ్ళు లాంటివి. ఏ కన్ను బాధ అయినా బాధ అవుతుంది. రెండు కలిసి ఉండాలి, రెండు కలిసి పనిచేయాలి, కలిసి ఉంటేనే ఉంటుంది. దాటి మనం already two thousand twenty five అనుకున్నాం ఫ్రెండ్షిప్ ఇయర్ అని. ఫ్రెండ్షిప్ ఇయర్ అంటే అందరూ కలిసి ఉండాలని. అందుకే ఆయన మైత్రి బుద్ధుడు అయ్యాడు, మైత్రి బుద్ధుడు అయ్యాడు మన పత్రిజీ గారు. అలాంటి మైత్రి బుద్ధుడికి మన నిర్ణయాన్ని ఇవ్వాలి ఏంటంటే కలిసి ఉండాలి, అందరితో కలిసి ఉంటేనే కలిసి సుఖం అని చెప్పారు. అట్లాగే కలికాలం అంటాం. కలికాలం ఏంటి అసలు? కలికాలం అంటే అందరితో కలిసి ఉండటమే కలికాలం, అది కాక ఇంకేం లేదు ఇక్కడ. కలికాలం అంటే అందరితో అన్ని రకాల మనుషులు ఉంటారు, అందరితో కలిసి ఉండాలి, అందరితో ఫ్రెండ్షిప్ చేయాలి, అందరితో కలిసి ఉండాలి. అది మనం అలాగే ఆ ఫ్రెండ్షిప్తో కలిసి అందరితో ఫ్రెండ్షిప్ చేయడమే మనం అసలైన పిరమిడ్ మాస్టర్ అనుకుంటాం. Thank you, thank you. నాకు అవసరం ఉంది.